నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel మొక్కన్న రమేష్ channel. అలాగే ఈరోజు రైతులందరికీ విజయ విజయదశమి శుభాకాంక్షలు, అలాగే గాంధీ జయంతి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మనము అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ ఈరోజు సూపర్ టాప్ చూస్తే కొద్దిగా పెరిగింది. స్టాక్ పరంగా చూసుకుంటే తక్కువ వచ్చింది, అందువల్ల ఈ రేట్స్ అనేవి కొద్దిగా పెరిగింది. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇక్కడ మూడు వందల ఇరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక్కొక్క మనీలో ఒక సూపర్ టాప్, ఒక మనీలో మూడు ఇరవై, ఒక మనీలో మూడు వందలు, ఒక మనీలో రెండు ఎనభై, ఒక మనీలో రెండు తొంభై, ఒక మనీలో రెండు డెబ్బై, అలా ఒక్కొక్క మనీలో ఒక సూపర్ టాప్ అమ్మారు. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే రెండు వందల నుంచి రెండు యాభై, రెండు డెబ్బై, రెండు ఎనభై దాకా. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు స్టాక్ అనేది చాలా తక్కువ వచ్చింది. ధరలు చూస్తే భారీగా పెరిగాయి. సూపర్ టాప్ చూస్తే ఐదు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి మూడు వందలు, మూడు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొడితే ఆల్ వస్తాయి. Please subscribe my channel.